మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నాన్ వెజిటేరియన్ లో certain thing, for example fish అనుకోండి, అదే ఎగ్ అనుకోండి, these are less associated fatty liver to some extent chicken, but red meat again we do against it. So non vegetarian మంచిది కాదు, వెజిటేరియన్ మంచిది కాదు, డిపెండ్స్ ఆన్ the item. ఇంకోటి ఎగ్ లో కూడా పీపుల్ కి రాంగ్ కాన్సెప్ట్, ఎగ్ వైట్ అయితే తింటున్నామండి యోక్, అది తప్పదు. ఎందుకంటే ఎగ్ యోక్ లో టూ ఇంపార్టెంట్ కాంపోనెంట్స్ అదే, one is called choline, choline అనే సబ్స్టెన్స్. కోలిన్ అనేది ప్రివెంట్స్ ఫ్యాటీ లివర్.
ఓహో.
కోలిన్. సో దానికే వి అడ్వైజ్ ఎగ్ యోక్ మంచిది తప్పుగా తి- అంటే అప్ టు ఫోర్ ఎగ్స్ పర్వాలేదు, బియాండ్ ఫోర్ ఎగ్స్ అంటే ఎగ్ యోక్ తినకూడదు, అప్ టు ఫోర్ ఎగ్స్ తినొచ్చు ఒకటి. రెండోది ఎగ్ యోక్ లో there is substance which protects the muscles. Muscles అంటే మన ఏజ్ అవుతాయి మజిల్స్ వేస్ట్ అయిపోతుంటాయి, సార్కోపీనియా అంటాం.
అవును sir.
Sarcopenia is not good. మనం exercise helps to muscle building. Sarcopenia రాకూడదు అంటే కొంతవరకు ఎగ్ యోక్ మంచిది చాలా. సో నేను అడ్వైజ్, ఇంకో ఇంపార్టెంట్ అడ్వైస్ పీపుల్కి ఏమంటే kindly only egg white egg white అని కాదు, ఎగ్ యోక్ కూడా కనీసం if you're eating two eggs, one egg with egg yolk తినండి, one egg without egg yolk తినచ్చు. అది చాలా ఇంపార్టెంట్.
ఒక యావరేజ్ డెబ్బై కిలోల వ్యక్తి రోజుకి డెబ్బై గ్రాముల ప్రోటీన్ తినాలి.
తినాలి, కరెక్ట్.
అంటే మనకి దాదాపు ఒక డజన్ ఎగ్లు, ఎగ్స్ పర్ డే. అంటే ప్యూర్ గా ఎగ్స్ మాత్రం చేస్తే.
అంటే ఎగ్ తోటి you get ten grams అనుకోండి ఒక ఎగ్ తోటి ప్రోటీన్. సో టూ ఎగ్స్ తింటే twenty grams, twenty grams egg protein ఇది ఓకే. అదే విధంగా దాల్, లెంటిల్స్, స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా, బీన్స్ ఇవన్నీ కూడా ప్రోటీన్స్ వస్తాయి వెజిటేరియన్. నాన్ వెజిటేరియన్ లో యావరేజ్ ఒక ఫిష్ అనుకోండి, ఒక పీస్ ఆఫ్ ఫిష్ కానీ ఒక చికెన్ అనుకోండి, దాంట్లో నుంచి వస్తాయి అన్నమాట. యోగట్ కూడా చాలా మంచిది.
మంచిదా సార్?
పాలు మంచిది కాదు, యోగట్ మంచిది. యోగట్ ఆల్సో కంటైన్స్, ఇప్పుడు హై ప్రోటీన్ యోగట్స్ కూడా ఉన్నాయన్నమాట, ఎక్కువ ప్రోటీన్, గ్రీక్ యోగట్ లాగా.
గ్రీక్ యోగట్ లాగా.
The only thing is my advice, processed food మంచిది కాదు. Any ప్రాసెస్ ఫుడ్ కాదు అంటే దొరికేదంటే మీరు ప్రాసెస్ ఫుడ్ అంటే ఆల్రెడీ పార్ట్లీ కుక్డ్ కానీ, లేదా మీరు బయట నుంచి ఆర్డర్ చేస్తారు స్విగ్గీ అవి కానీ, అటువంటి ప్రాసెస్డ్.
అన్ని దాదాపు అంతే కదా సార్, ఇప్పుడు దొరికేవన్నీ ప్రాసెస్డే అవుతున్నాయి.
బట్ మీరు సూపర్ మార్కెట్కి వెళ్తే you can buy regular food కదా, ప్రాసెస్ ఫుడ్
ఇప్పుడు పన్నీర్లో కూడా కల్తీ ఉందని చెప్పి ఈ మధ్య స్టడీస్ బయటపడ్డాయి. అంటే paneer is not actually paneer, దానిలో ఏదో కలుపుతున్నారు దాన్ని.
అంటే actually anything that is process, మనం హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫుడ్ చాలా మంచిది. We're going away from that, తప్పది. సపోజ్ మనం మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ కొన్నాం, ఇది కొన్నాం, ఎగ్స్ కొన్నాం, ఇంట్లో చేసుకోవచ్చు కదా. ఆ సేమ్ థింగ్ మీ ప్యాకేజ్ దాంట్లో కొన్ తీసుకున్నాం అనుకోండి, ప్యాక్డ్ ఫుడ్ లో ఈ నూడిల్స్ కానీ worst Noodles noodles దాంట్లో కార్బ్స్ ఎక్కువ ఉంటాయి, ప్రాసెస్డ్.
Food noodles.
ఈ ప్రాసెస్ ఫుడ్ లో ఏమంటే అల్ట్రా ప్రాసెస్డ్ అంటాం. Now in western countries called ultra process people, అంటే ఉట్టి అదే తింటారు మన అల్ట్రా. ఎప్పుడు ఈ అంటే ఇంట్లో కుక్ చేసుకోరు, చాలా మంది ఇంట్లో కుక్ చేసుకోరు.
వాళ్ళకి ఏముంటాయి sir health issues?
So ultra process food వల్ల ఏమొస్తుందంటే in addition to that high carbs, high sodium, sodium ఎక్కువ ఉంటుంది అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ లో, సో బీపీ అది. Second important thing ultra preservatives, అదే విధంగా కలరింగ్ ఏజెంట్స్ ఇవన్నీ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఫుడ్ టేస్ట్ బాగుంటుంది చాలా. It contains this tasty thing. ఈ టేస్ట్ వల్ల once you tend to eat more, number one. Number two, ఈ ప్రాసెస్ ఫుడ్ వల్ల గట్ మైక్రోబయామ్ అన్ని చెడిపోయి బ్యాడ్ మైక్రోబయామ్ వచ్చి అది లివర్కి ఎఫెక్ట్ అవుతుంది. ఈ మైక్రోబయామ్ ఇంకో విషయము, microbiome produces alcohol in the intestines, bad microbiome.
Bad microbiome.
మనం డ్రింక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ బ్యాడ్ మైక్రోబయామ్ మన కాన్స్టెంట్ గా ఆల్కహాల్ ప్రొడ్యూస్ చేసి ఆల్కహాల్ డైరెక్ట్ గా లివర్ కి వెళ్ళిపోతుంది. మనం డ్రింక్ చేయకుండా మనకి ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ వచ్చేస్తుంది.
దాని ఎఫెక్ట్ మనకేం తెలియదు కానీ లోపల లోపల దాని చెడు మాత్రం.
బయట ఏం తెలియదు. బయట ఎందుకంటే డైరెక్ట్ గా ఇంటెస్టైన్ నుంచి లివర్ కి వెళ్ళిపోతుంది. లివర్ ని small quantity ten M L ten M L వచ్చినా కూడా లివర్ డ్యామేజ్ అవుతా ఉంటుంది కదా. ఈ ప్రాసెస్ ఫుడ్ వల్ల అది ప్రాబ్లం.
సో ప్రాసెస్ ఫుడ్స్ అయితే ఇంకా కామన్ గా పిల్లలకి
అసలు I'm totally against. In fact మనం పిల్లలకి అన్ఫార్చునేట్లీ అలవాటు అయిపోతుంది. కుకీస్, నూడిల్స్, బర్గర్స్ ఇవన్నీ కూడా అలవాటు అయిపోయి, chips, the chips also very bad. ఇంత అడ్వర్టైజ్మెంట్స్ చూస్తుంటాం, చిల్డ్రన్ కి అలవాటు అయిపోయి మేము దానికే చిల్డ్రన్ లో we're now seeing very very high incidence of fatty liver disease because of పిల్లల్లో twenty thirty percent forty percent affected children లో ఫ్యాటీ లివర్ డిసీజ్ వస్తుంది.
పిల్లలు సార్.
అక్కడి నుంచే స్టార్ట్ అయిపోతా ఉంది ఇప్పుడు. It is going to become more and more danger మన సొసైటీకి.
మరి ఎందుకు సార్ స్కూల్స్ లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి కదా సార్ దీని మీద?
తప్పు ఆ స్కూల్స్ ఎగ్జాక్ట్లీ మీరు చెప్పిన నేను I'm making a plea government కానీ స్కూల్ స్కూల్స్ లో అవేర్నెస్ మనకి అంతా కూడా మన food habits has to come from school stage. Schools లోనే వీళ్ళకి ఈ టీచింగ్ పెడితే children are very intelligent, they will absorb what we say. వాళ్ళకి చెప్పండి ఇది మంచిది కాదు. బట్ స్కూల్ క్యాంటీనే స్కూల్ పక్కన ఉన్నదే ఫాస్ట్ ఫుడ్స్ అమ్ముతా ఉంటే ఇంకా అదేం చేస్తాం వాళ్ళే natural. So that is wrong. We should ban fast foods in schools and school surroundings compulsory. This is the most dangerous thing. మనకి ఎపిడమిక్ అయిపోతుంది, we're not realizing it's going to become very dangerous. చిన్నప్పటి నుంచే మనం హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ ఇన్కల్కేట్ చేయాలి, చాలా ఇంపార్టెంట్.
సార్ ఒకసారి గట్ హెల్త్ బాగా దెబ్బతినేసింది ఫర్ వేరియస్ రీజన్స్, బయట తిని లేకపోతే స్ట్రెస్ఫుల్ హ్యాబిట్స్ వల్ల, దాని వల్ల దాన్ని కరెక్ట్ చేయాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి?
మనం ఏ ఇప్పుడు suppose somebody even sixty years seventy years లో కూడా మనం గట్ హెల్త్ రిస్టోర్ చేసుకోవచ్చు.
ఎలా రిస్టోర్ చేయాలి సార్? ఏం చేయాలి ఫర్ example?
రిస్టోర్ అంటే అదే First ఏమో food, it has to be organic food correct గా. అంటే నేను అనేది ఏమంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్, ప్రాసెస్ ఫుడ్స్ అన్ని ఆపే సింపుల్ ఫుడ్ మన ఇంట్లో for example millets, fresh vegetables, దాని తర్వాత certain types of fruits. Fruits లో కూడా బెర్రీస్ అనుకోండి, త్రీ బీస్ అని ఉన్నాయమ్మా. బెర్రీస్ ఒకటి, వెజిటేరియన్ లో బ్రోకలీ ఒకటి, బీట్రూట్ ఒకటి. Three Bs are very important. Berries daily ఒక కప్ ఆఫ్ బెర్రీస్ తింటే that itself will restore health to some extent.
Oh great sir. Berries, broccoli, beetroot.
Blueberry, berries, broccoli, beetroot, three Bs అంటాం అన్నమాట. ఆ three Bs are very good ఇటు ఫుడ్ హ్యాబిట్స్ లో. ఆ యోగట్, మంచి యోగట్ తింటాం, హెల్తీ యోగట్ తింటాము. దాని తర్వాత నట్స్ లో కూడా అన్ని నట్స్ మంచిది కాదు. అది నట్స్ లో బెస్ట్ is walnuts. అదే విధంగా సెకండ్ is almonds. ఇవి టూ are good. పిస్తా అంత మంచిది కాదు, హై ఫ్యాట్ పిస్తా.
హై ఫ్యాట్ కదా సార్,
సేమ్ థింగ్ క్యాష్యూస్ కూడా సేమ్ థింగ్.
అందులో నేతిలో వేయించి ప్రోటీన్ తిన్నాం అనుకుంటారు.
తింటే అనుకోండి అది again you're taking back. So అవి ఫ్రైడ్ క్యాష్యూస్ అవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సింది. ఇలాగా హెల్తీ ఫుడ్ తోటి we can make lot of difference. Plus non vegetarian fish is very good. Fish తినే వాళ్ళకి ఫిష్ మంచిది. ఫిష్ కూడా అన్ఫార్చునేట్లీ ఈ మధ్యన కొంచెం ప్లాస్టిక్స్ వచ్చేస్తున్నాయి ఫిష్ లో. ఈ సీ లో ప్లాస్టిక్స్ వేసి రివర్స్ లో వాళ్ళకి మైక్రో ప్లాస్టిక్స్. ఈ micro plastics and other future thing we to concentrate అదే society. Pollution, process food, micro plastics, these are called the three evils. ఈ త్రీ ఈవిల్స్ వల్ల మనం అన్ఫార్చునేట్లీ ఎంత హెల్త్ మెయింటైన్ చేయాలంటే కూడా మన society is not giving us the opportunity.
అంటే బయటకు వెళ్తే సార్, ఇవాళ హైదరాబాద్ లో ఎన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి సార్, ఇంకా అపిటైట్ ఉంది.
<laughs>
రాత్రి పదకొండున్నరకు వెళ్తే కూడా ఇంకా బజ్జింగ్, అసలు అందరూ ఎంత తింటున్నారు అనిపిస్తుంది సార్.
అంటే నేను రెస్టారెంట్స్ బ్లేమ్ చేయను. రెస్టారెంట్స్ లో హెల్తీ ఫుడ్ కుక్ చేస్తే వాడడం మంచిదే, కానీ షార్ట్ కట్స్ తీసుకొని కుకింగ్ ఆయిల్ మళ్ళా మళ్ళా యూస్ చేయటము, అదే విధంగా ప్రాసెస్ ఫుడ్ దాంట్లో యూస్ చేయటము, కలరింగ్ ఏజెంట్స్ యూస్ చేయటం, అది చేస్తే they are not very good. ఇప్పుడు తండూరి చికెన్ అని బాగా మంచి రెడ్ కలర్ వేస్తారు madam, that is not again good మాట.
It's bad for health కదా sir?
It's bad, it's bad.
అంటే the red colour
Colouring colouring agents, preservating agents are not good. ఇది ఒక aspect. Second aspect, gut health again not realized is physical activity. చాలా ఇంపార్టెంట్. మీరు అనొచ్చు ఫిజికల్ యాక్టివిటీ గట్కి సంబంధం ఉంది. The gut is constantly reacting, liver is constantly reacting physical activity. మనకి daily standard one fifty hours per week, one fifty hours per week physical activity liver కి మంచిది. It has shown repeated గా one fifty hours per week చేస్తే లివర్ ఫ్యాట్ స్లో కరిగిపోతుంది. Now what is one fifty hours a week అంటే సెవెన్ డేస్ లో వన్ ఫిఫ్టీ అంటే రోజుకు సుమారు twenty minutes per day or thirty, one and half hours, thirty minutes per day for five days, five thirty into five one fifty minutes, one fifty minutes per week సరిపోతుంది.
one fifty hours sir? Okay, one fifty అంటే one and half one and half hours per week. Okay, thirty into five one fifty minutes అయితే.
అండ్ డైలీ చేయకపోవచ్చు, కొంతమంది వీక్ లో రెండు సార్లు మూడు సార్లు అలా చేయగలుగుతారు. టోటల్ క్వాంటిటీ ఇంత ఉండాలి, వన్ ఫిఫ్టీ అవర్స్. ఇది మోడరేట్ ఎక్సర్సైజ్. అగైన్ చాలా మంది మేము ఎక్సర్సైజ్ అంటే ఇంట్లో తిరుగుతుంటాం, రోజంతా ఇంట్లో తిరుగుతుంటాం, ఇక్కడక్కడ పనులు చేసుకుంటా ఉంటాం, లేకపోతే మా ఆఫీస్ లో. అది కూడా that is not correct exercise. అంటే మనం కరెక్ట్ గా half an hour you have to do moderate exercise. Moderate అంటే ఏమి? వాకింగ్ కానీ రన్నింగ్ ఏదన్నా మోడరేట్ అంటే మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మాట్లాడుతుంటే మాట్లాడగలుగుతాం కానీ we cannot Singh, పాట పాడలేము, మాట్లాడగలుగుతాం.
అవును.
That is moderate exercise.